అదానీకి, అంబానీకి, పెద్ద పెద్ద కార్పొరేట్లకు నరేంద్ర మోడీ. 14.5 లక్షల కోట్లు అంటే కాకులను కొట్టి గద్దలకు పెట్టినట్టు ఒక గిది నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క నీతి. 14.5 లక్షల కోట్ల రుణమాఫీ. నేను చెప్పేది మీకు ఎవరికైనా కథ లెక్క అనిపిస్తే, నేను చెప్పేది తప్పు అనిపిస్తే, గిన్ని కెమెరాల ముంగట చెప్తున్నా, నేను చెప్పేది తప్పని కిషన్ రెడ్డి బండి సంజయ్ రుజువు చేస్తే రేపు నా ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి వాళ్ళకి అప్పయ్యారు. దయచేసి నేను మిత్రులను అడుగుతున్నా, ఎందుకు చెప్తున్నా మీకు ఈ బాట అంటే, ఇది మీరు అర్థం చేసుకుంటే 10 మందికి చెప్తారు కాబట్టి చెప్తున్నాను. అంటే ఎంత దుర్మార్గమైన అరాచకమైన కేంద్ర ప్రభుత్వం ఇది చెప్పడానికే ఇది చెప్తున్నా. కాకులను కొట్టుడు, గద్దలకు పెట్టుడు. ఇంకా గమ్మత్ తెలుసా, మీకేదైనా 4 రూపాయలు సాయం చేసే ప్రభుత్వం ఏదైనా ఉంటే దాన్ని ఓరుసుకోడు ఆయన. ఉచితాలు అనుచితం అంటాడు. ఉచితంగా మనం కేసీఆర్ బీమా అన్నట్టు పెడదాం అనుకున్నాం, అది అనుచితం అంటాడు, మంచిది కాదంటాడు. అదే కార్పొరేట్లకేమో 14.5 లక్షల కోట్లు మాఫ్ చేయొచ్చు, రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే మంచిది కాదంటాడు. ఈ దేశం మొత్తంలోని రైతులందరికీ, కర్షకులందరికీ, ఈ దేశం మొత్తంలో ఉన్న వాళ్ళందరికీ 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చినా సంవత్సరానికి అయ్యే ఖర్చు 1,50,000 కోట్లు. అంటే మోడీ గారు వాళ్ళ కార్పొరేట్ దోస్తులకు పంచిపెట్టిన దాన్ని 10 ఏళ్ళు ఫ్రీగా ఇవ్వచ్చు కరెంటు రైతులందరికీ దేశంలో. ఒక గది నరేంద్ర మోడీ కథ. కానీ మన కేసీఆర్ ఏ రోజైతే ఈ కార్మికులకు మోడీ రైళ్లు పెట్టలేదు, ఏ రోజైతే ఆగం చేసిండో, ఏ రోజైతే మనం ఎంత చెప్పినా వినకుండా వాళ్ళని గోస ఉచ్చుకున్నాడో, ఆ రోజు కేసీఆర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నాడు, మీకు యాదుకుండాలి. ఈ వీళ్ళని వలస కార్మికులు అనడం తప్పు, మైగ్రెంట్ వర్కర్స్ అంటున్నారు ఆ రోజు ఇంగ్లీష్లో. వీళ్ళు మైగ్రెంట్ వర్కర్స్ కాదు, they are partners in the development of my state అన్నాడు. వీళ్ళు నా రాష్ట్రాభివృద్ధిలో, నా రాష్ట్ర పురోగతిలో భాగస్వాములు, వీళ్ళు మైగ్రెంట్ వర్కర్స్ కాదు అని చెప్పి వాళ్ళ కోసం 180 రైళ్లు పెట్టి, 180 రైళ్లు పెట్టి ప్రభుత్వమే, తెలంగాణ ప్రభుత్వమే ఒక్కొక్కరి జేబులో 500 రూపాయలు పెట్టి ఫ్రీగా భోజనం పెట్టి, మన చీఫ్ సెక్రటరీ డీజీపీని రైల్వే స్టేషన్లకు పంపి ఆ రోజు వాళ్ళని సంస్కారవంతంగా ఇంటికి పంపించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్. కేసీఆర్ కార్మిక పక్షపాతి అని నోటి మాటగా చెప్పి దులుపుకుండు కాదు, కేసీఆర్ చేసిందేందో నేను మీకు ఒక్క నిమిషంలో చెప్పే ప్రయత్నం చేస్తాను. కేసీఆర్ ప్రభుత్వం చిరుద్యోగులను పెద్దగా చూసుకున్నది, మంచిగా చూసుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. 20,455 మంది వీఆర్ఏలను రెగ్యులరైజ్ చేసింది కేసీఆర్ ప్రభుత్వం. 25,000 విద్యుత్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసింది కేసీఆర్ ప్రభుత్వం. 5,000 మంది పిఏసిఎస్ అంటే ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీని అమలు చేసింది కేసీఆర్ ప్రభుత్వం.
3,974 మంది సెర్ప్ ఉద్యోగులకు పే స్కేల్ అమలు చేసింది కేసీఆర్ ప్రభుత్వం. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసింది కేసీఆర్ ప్రభుత్వం. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా నియమించింది కేసీఆర్ ప్రభుత్వం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎన్నడూ కూడా గతంలో పీఆర్సీ వర్తింపజేయకపోతుండే. కానీ కాంట్రాక్ట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, చిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా 73% అటు ప్రభుత్వ ఉద్యోగులకు పెంచితే ఇటు వీళ్ళకు కూడా మరి పీఆర్సీ పెంచింది కేసీఆర్ ప్రభుత్వం. సింగరేణిలో ఏ సింగరేణి అయితే మనకు అండగా నిలబడ్డదో ఆ సింగరేణిలో గతంలో లాభాల్లో వాటా 20% ఉండేది. మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమే కాకుండా 18,000 మందికి 32% లాభాలలో వాటా ఇచ్చిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్. కేవలం వీళ్ళకే కాదు, ఇప్పుడే మా చెల్లె వెనక నుండి వచ్చి నా చెవిలో చెప్తుంది, అన్న ఆశాల గురించి మాట్లాడండి అని. మీకు చెప్పాలా, అంగన్వాడీ టీచర్లకు తెలంగాణ రాకముందు ఉన్న జీతం 4,000, కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయే నాటికి వాళ్ళ జీతం పెరిగి 13,650 రూపాయలు చేసింది మన కేసీఆర్ గారు. ఆశా వర్కర్లకు భారతదేశంలోనే హయ్యెస్ట్. మన గవర్నమెంట్ వచ్చినాడు 3,000, మనం దిగిపోయే నాడు 9,900 రూపాయలు పెంచుకున్నాం. సెర్ప్ విఓఏలకు ఆనాడు మన గవర్నమెంట్ వచ్చినాడు 1,000 రూపాయలు, మనం దిగిపోయే నాటికి 8,000 రూపాయలు పెంచినాం. మెప్మా రిసోర్స్ పర్సన్స్కి మన గవర్నమెంట్ వచ్చినాడు 1,000 రూపాయలు, మనం దిగిపోయే నాడు 9,000 రూపాయలు. హోంగార్డ్ సోదరులకు మన గవర్నమెంట్ వచ్చినాడు జీతాలు 9,000 రూపాయలు, అది కూడా టైంకి ఇవ్వకపోయేది. కానీ మన గవర్నమెంట్లో 9,000ను 29,000 రూపాయలు చేసింది కేసీఆర్ గారు. గ్రామ పంచాయతీ కార్మికులకు మన ప్రభుత్వం వచ్చినాడు 1,500 రూపాయలు, మన ప్రభుత్వం దిగిపోయినాడు 9,500 రూపాయలు. మధ్యాహ్న భోజన వంట కార్మికులకు మన ప్రభుత్వం వచ్చినాడు జీతం 1,000 రూపాయలు, మనం దిగిపోయేనాడు 3,000 రూపాయలు. ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కరికి మాత్రమే, ఎవరో ఒక్కరికి చేయలేదు. మా చెప్తా ఇంకా చాలా ఉంది చెప్పేది. మా జిహెచ్ఎంసీలో ఒకసారి కాదు, కేసీఆర్ గారు అడగకుండా 3 సార్లు మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్కి జీతం పెంచినాడు. ఒక ముఖ్యమంత్రి బహుశా భారతదేశ చరిత్రలో మొదటిసారి సఫాయి అన్నా నీకు సలాం అన్నా అని సెల్యూట్ కొట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి, శ్రమైక్య జీవనాన్ని, ఆ జీవన సౌందర్యాన్ని గుర్తించిన మొట్టమొదటి నాయకుడు కేసీఆర్. అదేవిధంగా మీరు ఇంకొక మాట కూడా మీకు చెప్పాలా, ఇవాళ ఇంకా చాలా చేసినాం, ఇంకా చెప్తే ఇంకా చాలా ఉంది. రవాణాలో, రవాణేతర డ్రైవర్లలో, హోంగార్డులకు, జర్నలిస్టులకు 5 లక్షల ప్రమాద బీమా తీసుకొచ్చింది కేసీఆర్ గారు. లక్షలాది మందికి దానివల్ల లాభం జరిగింది. గీత కార్మికులకు, నేత కార్మికులకు 6 లక్షల ప్రమాద బీమా, నేతన్నలకు, గీతన్నలకు 200 రూపాయల పెన్షన్ వచ్చేది, దాన్ని పెంచి 2016 చేసుకున్నాం. సిటీలో కళ్ళు దుకాణాలకు అనుమతి లేకుండే గీత కార్మికులకు ఇక్కడ ఇబ్బంది అవుతుండే, వాళ్ళకు అవకాశం వచ్చింది. అదేవిధంగా చెట్ల పన్ను రద్దు చేసినాం, నేత కార్మికులకి రుణమాఫీ చేసుకున్నాం, నేతన్నకు బీమా చేసుకున్నాం.
చేనేతకు చేయూతనిచ్చుకున్నాం, ఇంకా చాలా కార్యక్రమాలు చేసుకున్నాం. భారతదేశంలోని 16 రాష్ట్రాల్లో బీడీ కార్మికులు ఉన్నారు, 16 రాష్ట్రాల్లో ఉన్నారు, ఇంక్లూడింగ్ గుజరాత్. కానీ ఏ రాష్ట్రంలో కూడా 2016 రూపాయల పెన్షన్ ఇచ్చే రాష్ట్రం, బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ఈ దేశంలో ఏది లేదు. ఒకే ఒక్కటి తెలంగాణ, ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్. అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇక మనం మీకు తెలుసు, కరెంట్ చక్కగా ఇవ్వడం వల్ల పరిశ్రమలు 3 షిఫ్ట్లో నడిచే పరిస్థితి, దానివల్ల కార్మికుడికి కడుపు నిండా భోజనం దొరికే పరిస్థితి. మనమేమో ఇట్లా పోతున్నాం, వాళ్ళేమో మోడీ గారు మరి చాలా చెప్పిండు ఆయన, రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు మోడీ గారు. కానీ భారతదేశం మొత్తంలో ఏ కార్మికుడు ఆదాయం డబల్ కాలేదు, ఏ రైతు ఆదాయం డబల్ కాలేదు. కానీ ఒకే ఒక్క వ్యక్తి 609వ స్థానం నుంచి 2వ స్థానానికి మాత్రం ఎగబాకిండు. ఒకనే ఒక ఆయన. ఎవరైనా ప్రపంచ కుబేరుల జాబితాల్లో మోడీ వచ్చినాడు 609వ స్థానం ఆయనది. కానీ ఆయన 2వ స్థానానికి మాత్రం వచ్చిండు. ఆయన సంపద రెట్టింపు కాలేదు, ఆయన సంపద లక్షల రెట్లు పెరిగింది. ఎందుకు? పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లను తేరగా ఆయన కట్టబెట్టిండు. ఎల్ఐసీలకు వెళ్ళి ఆయన సంస్థల పెట్టుబడులు పెడతారు, ఈపీఎఫ్లకి వెళ్ళి ఆయన సంస్థల పెట్టుబడులు పెడతారు. అంటే ప్రభుత్వమే పెట్టుబడి పెడుతుంది. పెట్టుబడి పెట్టి మళ్ళీ ఆయన ఏం కొంటాడు? కొనుడు ప్రభుత్వ రంగ సంస్థలనే కొంటాడు ఆయన. గట్ల ఇది హైలైట్. వాళ్ళే పెట్టుబడులు పెడతారు, మన సొమ్మే పెడతారు. ఎల్ఐసీలు ఉన్నది మన సొమ్మే కదా, ప్రజల సొమ్ము. ఈపీఎఫ్లు ఉన్నది మీ సొమ్ము, కార్మికుల సొమ్ము, ఉద్యోగుల సొమ్ము. ఈ రెండిట్లకెళ్ళి పైసలు ఎట్లా పెట్టుబడి పెడతారు? అదానీలా. అదానీ ఏం కొంటాడు? మళ్ళీ ప్రధాని అమ్మే ఆస్తులు కొంటాడు, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కొంటాడు. ఇగో ఇది మోడీ గారి యొక్క అద్భుతమైన పరిపాలన. గత 10 సంవత్సరాల్లో ఆయన చేసిన అద్భుతమైన చెప్తా అది కూడా చెప్తావు. అట్లా మోడీ గారేమో అట్లా చేసిండు, బ్రహ్మాండంగా వాళ్ళ కార్పొరేట్ దోస్తుకు అద్భుతంగా వందల మెట్లు ఎక్కించిండు. ఇవాళ మీరు ఒక్క మాట మీరు ఆలోచించండి, దయచేసి మనసు పెట్టి ఆలోచించండి. 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి మళ్ళీ ఓటు అడుగుతున్నాడు. ఓటు అడుగుతున్నప్పుడు కార్మికులకు ఏం చేసిండో చెప్పాలి. ఇప్పుడు నేను నిజాయితీగా చెప్పిన, మేము ఏం చేసినాం, ఎంతెంత జీతాలు పెంచినాం, ఎవరో ఎట్లా కడుపులో పెట్టుకొని చూసుకున్నామో నేను చదివి చెప్పిన మీకు. 10 ఏళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో, మోడీ గారి ప్రభుత్వం కానీ బీజేపీ నాయకుడు ఒక్కరికన్నా కానీ చెప్పే దమ్ముందా మేమేం చేసినాము, ఏం పని చేసిరాయా మీరు, రైతులకు ఏం చేసిండ్రు, కార్మికులకు ఏం చేసిండ్రు, మహిళలకు ఏం చేసిండ్రు అంటే ఒక్కడంటే ఒక్కడు చెప్పే దమ్మున్నోడు ఉన్నాడా? చెప్పు మన దమ్ముంటే రమ్మన్. ఒక్క పని, ఒక్క పైసా పని ఎవరికి చేసిండ్రు? ఎవరికి చేయలే. చూడండి, ఏమైనా గట్టిగానో అనుకో జై శ్రీరామ్.
ఇందిరాబాయి అంటే జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే మరి మనం కట్టలేదు ఆ గుడి, యాదాద్రి అద్భుతంగా కట్టలే, కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? ఆయన శ్రీరాముడు అందరి వాడు, శ్రీరాముడు దేవుడు, ఆయన డెఫినెట్గా దేవుడు అందరి వాడు. శ్రీరాముడు ఆయన కూడా చెప్పలేదు కదా లంగలకు దొంగలకు ఓట్లేయమని. శ్రీరాముని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే సన్నాసులు 10 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన తర్వాత చెప్పాలి కదా, ఏం చేసినాం కార్మికులకు, ఏం చేసినాం కర్షకులకు, ఏం చేసినాం ఈ దేశంలోని యువతకు చెప్పాలి. ఈ మోడీ ప్రభుత్వం మొట్టమొదటి ప్రభుత్వం, చేనేత కార్మికుల మీద జీఎస్టీ విధించిన మొట్టమొదటి ప్రభుత్వం, బీడీ కార్మికులను సావు దెబ్బ కొట్టిన మొట్టమొదటి ప్రభుత్వం, జీఎస్టీ వేసిన మొదటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. సాలేల మగ్గం ఇటు వాళ్ళేమో జీఎస్టీ వేస్తారు మోడీ గారు, ఇక్కడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో వాళ్ళ సడుగులు ఇరగొట్టింది. ఎట్లా? మొత్తం వాళ్ళకున్న ఆర్డర్లు ఇచ్చిన బంధు, వాళ్ళకి ఇప్పుడు బతుకమ్మ చీర బంధు, రంజాన్ తోఫా బంధు, క్రిస్మస్ కానుక బంధు, అన్ని బంద్ అయితే వాళ్ళ మగ్గాలు కూడా బంద్ అయినాయి. మగ్గాలు బంద్ అయ్యాల మా సిరిసిల్లలో మళ్ళా నేత కార్మికులు, ఎందుకంటే నా క్షేత్రమే కార్మిక క్షేత్రం, సిరిసిల్ల అంటేనే కార్మిక క్షేత్రం. నాకు తెలుసు వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇల్లు ఎంత ఉంటుంది, ఇంటి బయట సాంచెలు ఎన్ని ఉంటాయి, బయట షెడ్ ఎట్లుంటుంది నాకు ఎరికే. ఇల్లు 60 గజాలు, ఇంటి వెనక 25 గజాలు, ఆ 25 గజాలలో 4 సాంచెలు, ఆ 4 సాంచెలు నడుపుకుంటూ విద్యుత్ ఆధార కుటీర పరిశ్రమలో మా నేతన్నలు బతుకుతారు. నేను గత 15 ఏళ్ళుగా వాళ్ళ ప్రతినిధిని, వాళ్ళ ఎమ్మెల్యేని కాబట్టి నాకు ఎరికే. అందుకే అంటున్నాను, ఆయననేమో జీఎస్టీఏ సావగొడితే ఈయననేమో ఉన్న ఆర్డర్లు రద్దు చేసి వాళ్ళ బతుకులు ఆగం చేస్తాడు. ఫ్రీ బస్సు తప్పు కాదు, ఫ్రీ బస్ ఏం తప్పు కాదు, కానీ ఇవాళ అనాలోచితంగా ప్రణాళిక లేకుండా నిజంగానే ఫ్రీ బస్ చాలు చేసేది ఉంటే దానివల్ల ఉత్పన్నమయ్యే పరిణామాలు ఆలోచించాలి కదా. ఇవాళ రాష్ట్రంలో దాదాపు 50 పైచిలకు మంది ఆటో డ్రైవర్లు ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ గురించి ఆలోచన లేదు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయన్న ఆవేదన లేదు, వాళ్ళకి ఇస్తానన్న వెల్ఫేర్ బోర్డు దిక్కు లేదు, వాళ్ళకి నెలకి ఇస్తానన్న 1000 రూపాయలు కాదు కదా రూపాయి ఇప్పటివరకు ఇవ్వలేదు. ఏవీ లేకుండా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని ఆగమాగం పెడితే ఇవాళ మొత్తం ఆటో కార్మికులు రోడ్డున పడే పరిస్థితి. పోనీ ఫ్రీ బస్సు ఎక్కిన మహిళలైనా సంతోషంగా ఉన్నారా అంటే వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు గుద్దుకుంటారు. మనం జీవితంలో చూస్తాం అనుకుని దృశ్యాలు చూస్తున్నాం, జుట్లు పట్టుకొని కొట్టుకున్నాడు, చెప్పులతో కొట్టుకున్నాడు. నేను ఇది ఉత్తగా చెప్తలేను, నేను నా అనుభవం చెప్తున్నా. మా సిరిసిల్లలో చూసినా ఇంకో కాడ కూడా చూసినా నేను తిట్టుకుంటాను, మహిళలు కూడా ఏం సంతోషంగా లేరు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆటో అన్నలను కూడా రోడ్డున పడేసింది. నేను మీ అందరితోని చేసే విజ్ఞప్తి ఒకటే, మా రాంబాబు అన్న మాట్లాడినా, నారాయణ గారు మాట్లాడినా, అదేవిధంగా మారయ్య మాట్లాడినా, మీరు ఒక మాట అన్నారు, అన్న మీరు అండగుండాలి కార్మిక విభాగానికి అని. నేను వారికి అందరికి కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరపున పోరాటం చేయడమే మన ముందున్న ఒకే ఒక్క మార్గాంతరం, ఒకే ఒక్క గత్యంతరం. అందులో మరి 10 ఏళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి సహజంగానే కొత్త రాష్ట్రం, అది కూడా మనం కష్టపడి తెచ్చిన రాష్ట్రం, కేసీఆర్ సావు నోట్లో తలబెట్టి తెచ్చిన రాష్ట్రం కాబట్టి ఇష్టంతో పనిచేసినాం. పార్టీని నిజంగా కూడా 10 ఏళ్ల పాటు ఇవ్వాల్సినంత మనం టైం ఇవ్వలేదు, పెట్టాల్సినంత శ్రద్ధ పెట్టలేదు పార్టీ మీద కానీ పార్టీ అనుబంధ సంఘాల మీద కానీ. నేను రాంబాబు గారికి, మిగతా మిత్రులకు, మా కార్మిక విభాగం సోదరులకు ఇచ్చే మాట ఏంటంటే, నేను ఎవరికి అప్పచెప్పను కార్మిక విభాగాన్ని, నేనే పెట్టుకుంటాను, నేనే బాధ్యత తీసుకుంటాను. తప్పకుండా కొన్ని సమరశీల పోరాటాలకు బాధ్యత తీసుకుందాం. ఎందుకంటే నేను రిప్రజెంట్ చేసేదే ఒక కార్మిక క్షేత్రం. నా సిరిసిల్లనే కార్మికుల అడ్డా అది. అక్కడ ఉన్నంతమంది నేత కార్మికులు ఎక్కడ లేరు. 25-30 వేల కార్మికులు ఉంటారు అక్కడ. కాబట్టి నేనే బాధ్యత తీసుకుంటాను. ఆ విషయంలో మీకు ఎవ్వరి కూడా రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ అవసరం లేదు. మీరు ఏ ఏ పోరాటాలు చేయాలనుకుంటున్నారు, ఏమేమి ఇష్యూస్ తీసుకోవాలనుకుంటున్నారు దయచేసి నాకు చెప్పండి. కనీసం ఒక 15 రోజులకు ఒకసారి నాకు కూర్చుందాం. కూర్చొని మీరు ఏ ఇష్యూస్ తీసుకోమంటే ఆ ఇష్యూస్ తీసుకుందాం. ప్రైవేట్ సెక్టర్లో ఏం చేయాలి, పబ్లిక్ సెక్టర్లో ఏం చేయాలి, గవర్నమెంట్ సెక్టర్లో ఏం చేయాలి, వాటన్నిటి మీద కూడా తీసుకుందాం. కానీ ఇక్కడ మనందరి ముందున్న ఒక బాధ్యత, గురుతరమైన బాధ్యత. ఇప్పుడు మనందరికీ బాధ ఉంది, ఇంత చక్కగా కార్మికులను కడుపులో పెట్టుకుని